Shri Ram Jai Ram Jai Ram Shri.
Welcome to A S R Bhakti Samacharam. ముందుగా మీరు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల మేము పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మన వెంకట సౌమ్యశ్రీకి అట్లతద్ది నోము సందర్భంగా ఈరోజు వారి యొక్క అమ్మమ్మ తిరుపతమ్మ మరియు మా పిన్నమ్మ భారతమ్మ కలిసి ఈ అట్లతద్ది నోము యొక్క ప్రత్యేకత, ఎలా చేసుకుంటారు, ఎన్ని వాయినాలు ఇస్తారు, కథ ఏమిటి, అలాగే ముత్తైదులు ఎంతమందిని పిలుస్తారు, ఇలాంటి విషయాలని మనకి పురాతనంగా వస్తున్నటువంటి మన అట్లతద్ది రోజు ఉయ్యాల వేసుకొని ఎందుకు ఊగాలి అనే విషయాలన్నీ కూడా వాళ్ళు చక్కగా వివరిస్తున్నారు. వీడియోని మీరు చివరి వరకు చూడండి. అంటే ఈ అట్లతద్ది నోము అనేది పెళ్ళి కాని ఆడపిల్లలు చక్కని వరుడు కోసం చేస్తారు, అంటే గౌరీ నోము. ఆ తర్వాత పెళ్ళైన వారు తన యొక్క సౌభాగ్యం కోసం కూడా ఈ యొక్క అట్ల తద్ది నోము అనే కార్యక్రమాన్ని చేసుకుంటూ ఉంటారు. దీన్ని చక్కగా వీరు మనకి ఇద్దరు కూడా ఇప్పుడు వివరించారు చివరి వరకు. మధ్యలో పూర్తిగా చెప్తే వీడియో బాగా ఎక్కువ అవుతుందని నేను కొన్ని కట్ చేసి కొంత సమాచారాన్ని మాత్రమే ఇచ్చాను.
మన ఫ్రెండ్స్ అంటే అందరు వాళ్ళు ఎట్ట మనం నోములు తీర్చుకుంటే మనకు మంచిది ఏ నోము అని అనుకున్నారంట.
వీడియోని చివరి వరకు చూడవలసింది.
అనుకుంటే బేపనోళ్ళక్క, కోయింటోళ్ళక్క, కమ్మోళ్ళక్క, ఎలమోళ్ళక్క వీళ్ళంతా బేపనోళ్ళక్కని అడిగితేనమ్మా నాకు తెలియదు, మా నాన్నకు అన్నీ తెలుసు, మా నాన్న అడిగి నేను కనుక్కుంటానని చెప్పిందంట. వాళ్ళ నాన్న అడిగాడంట. వాళ్ళ నాన్న అడిగితే వాళ్ళ నాన్నంట ఆలోచించి పెళ్లి కాని పిల్లలకి ఏమైతే మంచిది అని చెప్పి అప్పుడు ఆలోచించి చెప్పాడంట. చెప్తే అమ్మ మీరు పొద్దున్నే లేవటం, స్నానం చేయటం, ఆ పొద్దున్నే అన్నం భోజనం చేసుకొని మరి ఒక్క పొద్దులుండి సద్దకాడ సూర్యుడు చంద్రుడిని చూసి అప్పుడు భోజనం చేసుకుంటే మీ గౌరీదేవిని పెట్టుకొని పూజ చేసుకొని బ్రాహ్మణుడు పిలుచుకొని మంత్రాలు చదివించుకొని ఈ పేరంటాళ్ళ పెట్టి వాళ్ళ కోయడాలు ఇచ్చి ఇవన్నీ చేసుకుంటే మీకు మంచి మోత్యం కలుగుద్దమ్మా, మంచి సంతానం మంచి భర్త దొరుకుతాడని చెప్పాడంట వ్యాపారాయన. అప్పుడు వీళ్ళందరూ కలిసి మాట్లాడుకున్నారంట. మాట్లాడుకొని ఉందామంటే ఉందామనుకున్నారంట. ఈ అందరు కలిసి ఏడుగురు ఉండారంట. ఈ రాజుగారు బాగా గారాపగా పెంచినోళ్ళు కదా రాజులంటే.
హ్మ్.
ఈ రాజుగారు అక్కంట అట్లే ఒక్క పొద్దు ఉందంట.
హ్మ్.
ఒక్క పొద్దు వీళ్ళందరూ బాగానే ఉండారట గట్టిగా. ఆ మధ్యాహ్నానికి ఉండలేకపోయి ప- పడుకోరు. మధ్యాహ్నానికి ఉండలేక ఒక సాఫ్ వేసుకొని పడుకుందంట నీరసం వచ్చి.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళు ఆ ఏడుగురు అన్నల తమ్ముళ్ళు అంట.
హ్మ్.
ఏడుగురు అన్నల తమ్ముళ్ళు.
హ్మ్.
అప్పుడంటే ఒక అన్న చూశాడంట, పెద్ద అన్న.
హ్మ్.
అయ్యో మా చె- చెల్లెలు ఏందో ఆడ పడిపోయిందే, ఆమెకేం దా అని చెప్పి ఇన్ని ఇవన్నీ ఉండంగా లేని కింద పడుకోనింది సాఫ్ వేసుకోనని వచ్చాడంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏందమ్మా అని అడిగాడంట. అడిగితే అన్నయ్య నేను తొక్క పొద్దున్నాను, నోము తీర్చుకోవాలా, సా సూర్యుడు ఇంకా రాలేదు, చంద్రుడు, నేను అందుకు చూస్తున్నాను అని చెప్పిందంట.
హ్మ్. హ్మ్.
చెప్పేలకి ఓ అమ్మ చంద్రుడిది ఏముందిలేని ఒక ఆరి కుప్ప తగలబెట్టి ఒక ఆవురి పెట్టి ఆవు కొమ్ముకు అద్దం
హ్మ్. హ్మ్. హ్మ్.
అద్దం కట్టి
కట్టి అదిగో అమ్మ వచ్చాడు చంద్రుడని భోజనం పెట్టాడంట.
హ్మ్. హ్మ్.
చెల్లెలు గారాబంగా పెంచిన వలన ఇక ఏంటంటే ఇక ఉండలేదు నా చెల్లెలు సంతకాడు దాకుంటే
అ అద్దం.
పొద్దుగూకిందిలే అద్దంలో చందమామ కానొచ్చాడని ఆమె
ఆయన చూపించి పెట్టాడు.
హ్మ్.
లేచింది.
పెట్టాడికి ఏమనుకుందంటే మా అన్నయ్య నన్ను గురించి మంచిగా చేస్తాడు కదా, నాకు చెడు ఎందుకు చేస్తాడని నమ్మి తిందంట.
హ్మ్.
తింటే వీళ్ళందరికీ పెళ్ళిళ్ళు సంబంధాలు చూస్తున్నారట. వీళ్ళందరికీ మంచి లేత భర్తలు దొరుకుతున్నారట, సక్కనోళ్ళు బాగా అన్నీ.
హ్మ్.
ఈమెకి ఆడసారి పోయినా ముసలోళ్ళు దొరుకుతున్నారంట, ముసలోళ్ళే వస్తున్నారంట.
అదే. అదే. ఆ!
ఏందా ఏందని ఇవన్నీ విసారించి తిరిగి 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 ఇసుగు పుట్టి అట్నే ఒక ముసలాయనకి ఇచ్చేసారంట.
హ్మ్. హ్మ్.
ఆ ముసలాయనకి ఇచ్చేస్తే ఇక ఆ ముసలాయన్ని ఈమె కన్నెత్తి చూడటం లేదంట, ఆయన ఈమెను కన్నెత్తి చూడటం లేదంట.
హ్మ్. హ్మ్.
ఈ అన్నల తమ్ముళ్ళు అసలు పట్టించుకోలేదంట ఆయన్ని.
హ్మ్.
ఈ ముసలోడికి ఇచ్చేసాం మా చెల్లెళ్ళని, ఇంత సాక్కోరు ఇంత ఉండి కూడా అని పట్టించుకోకపోయాక అప్పుడంటే ఈయనకంటే ఇసుగు పుట్టి వెళ్ళిపోతా ఉన్నాడంట.
హ్మ్.
వెళ్ళిపోతా ఉండేళ్ళకి ఒక ఇవన్నీ మళ్ళీ చెట్టు అని ఏమేటి ఉండేలే.
ఆమె ఆయన కాదు వెళ్ళిపోయింది. ఆమె ఆమె గంపలో పెట్టుకొని గంపలో కూర్చోబెట్టుకొని వెళ్ళిపోతుంది.
ఇక
హ్మ్.
అప్పుడు లాగిన
పార్వతి పరమేశ్వరుడు కాడికి పోయి నా తప్పేందో నా వరం ఏదో కోరుకోవాలా, ఆ వరం కోరుకొని ఇది నాకెందుకు జరిగింది శిక్ష, నన్ను ఇట్ట ఎందుకు ఇచ్చి చేశారని చెప్పి ఆయన అడగాలని వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతుండే వాళ్ళకి ఇక మధ్యలో ఒక ఆవు దూడ మళ్ళీ ఒక నీళ్ళల్లో మాకు అటు ఇటు గడ్డిలో మేత మేయలేక నీళ్లు తాగలేక అలవటిస్తున్నాయి అంట.
ఉండరా ఒక్క నిమిషం ఉండరా.
అలవటిస్తుంటే అప్పుడు ఏమో దావలో పోతా ఏంది పరిస్థితి అంటే, అమ్మ మా పరిస్థితి మేము తినలేకుండా ఉన్నామంటే ఏందో మీ నా భర్త ఇట్టాటోడు నాకు ఇట్ట ఉంది నేను
పద
పోతుండాను అని ఆమె అంటే నా సంగతి కూడా అడిగి రమ్మంటే ఇక అట్లా చాలా ఉందిలే అయ్యా.
ఇక ఏంది ఇక ఆడికాడికి పోయి అడిగిందంట.
సరే అంతా అయిపోయింది లాస్ట్‌లో. హ్మ్. హ్మ్.
అడిగితేను ఆ పండితుడు చెప్పాడంట, చూసి అమ్మా నువ్వు ఇట్లా ఒక పొద్దుండి ఈ రకంగా భోంచేసావు, పొద్దుకూకిందాకుండి చంద్రుడు వచ్చినాక చూసి భోంచెయ్యాలా ఆ దోషం అని చెప్పాడంట శివుడు పార్వతి.
అయి
అప్పుడు వాళ్ళు అయితే ఎట్ట తీరాలంటేను ఈ అత్యంతలు ఇచ్చాడంట.
హ్మ్.
అత్యంతలు తీసుకుందంట. ఇక నువ్వు వస్తా ఉంటే వీళ్ళందరూ తగిలిల్లా అయ్యా ఇంటి ఫలానా దెక్క ఫలానా దెక్క అంటే వాళ్ళందరూ కూడా ఇట్లా దోషాలు ఉన్నాయని వాళ్ళందరికీ వేసుకుంటా పో తీరుద్ది, నీ భర్తను ఎత్తిరేసుకోమంటే ఇక వచ్చి భర్తను ఎత్తిరేసేటప్పటికి అప్పుడు భర్త బాగా ఆస్తి అయ్యి బాగా వయసు ఒగుసులో బాగా చక్కదరంగా ఉన్నాడట.
హ్మ్. హ్మ్. కొంచెం.
ఇక అప్పుడు వాళ్ళు చక్కగా కాపురం చేసుకుంటారంట. మనం వృద్ధాపలు తీసుకొని ఉయ్యాలు ఊగుతున్నాం.
ఇప్పుడు అది కూడా చెప్పు, దీనికి వాయినాలు దీనికి ఏం చేస్తారు పండగలు?
వాయినాల
ఐదుగురు పేరెంటాలను పెడతారు.
పోతురాజు, గౌరీదేవి,
పోతురాజు, గౌరీ ఆ యొక్క వృద్ధాపనకి ఉండ్రాళ్ళ తద్దికి ఒక్కదే పొద్దుండి ఆ యాల ఒక గౌరీదేవిని పెట్టుకొని ఆ వృద్ధాపన తీర్చుకొని అది అయిపోయినాక మళ్ళీ అట్టతద్దినాడు ఒక్క పొద్దుండి ఐదుగురు పేరెంటాలను పెట్టుకొని పోతురాజుని పెట్టుకొని తులసమ్మని, మొలకమ్మని, ఉత్తరేణమ్మని వాళ్ళు తీసుకొచ్చి ఐదు తొమ్మిది మంది అయినాక తొమ్మిది మందిని కూర్చోబెట్టి సాయంత్రం పూట పొద్దున్న వాళ్ళందరికి భోజనాలు పెట్టి వాళ్ళకి ఒక్క పొద్దులు పెట్టి ఆమె సాయంత్రం అయిందాక ఉండి పత్రికి పోయి పత్రి ఈ పేరెంట్ వాళ్ళందరిని తీసుకొచ్చి ఉయ్యాళ్ళేసి ఉయ్యాళ్ళు ఊపి ఈ పత్రి తీసుకొచ్చి పంతులు తీసుకొచ్చుకొని ఆడ పెట్టుకొని ఐదుగురు పేరెంట్ వాళ్ళని పెట్టుకొని పదకొండు వాయనాలు అట్లు అట్లు పోసి అట్లు గౌరీదేవికి పెట్టుకొని పదకొండు రకాల కూరలు చేసుకొని పదకొండు రకాలుగా అన్ని పెట్టుకొని గౌరీదేవి ముందలు పెట్టి ఈ పత్రి పెట్టుకొని పంతులు తీసుకొచ్చి మంత్రాలు చెప్పించుకుంటా పూజ చేపించుకొని పదకొండు మందికి వాయనాలు ఇచ్చి
అది వాయినాలు
భోజనం పెట్టి
భోజనాలు పెట్టి పంపుతారు.
పంతులు గారికి దక్షిణ మోయన్లు ఇచ్చి
పంతులు గారికి మోయన్లు ఇస్తారు, మోయన్లు ఇచ్చి
మోయన్లు ఇచ్చి పంతులు కట్నం పంతులు గారు
ఇది అట్ల తద్ది ఏమంటారు? అట్ల తద్ది నోము, అట్ల నోము.
అట్లా నోము.
అప్పుడు అమ్మాయికి ఏం చేస్తారు?
అదే కదా ఇంక అమ్మాయికి చేసేది తీర్చినట్టు, అమ్మాయికి నోము తీసినట్టు,
అమ్మాయికి అమ్మాయికి తీర్చినట్టు అట్ల త అట్ల తద్ది తీర్చినట్టు.
తీర్చినట్టు.
అట్ట అట్ట నోము తీసినట్టు.
ఈ అట్ల తద్ది అనేది నోము అనేది పెళ్ళైన తర్వాత తీర్చాలా, ఎప్పుడైనా తీర్చుకున్నాం?
పెళ్ళి పెళ్ళి అయినాకనే పెళ్ళి
పెళ్ళి అయినాక చేసుకోవచ్చు, పెళ్లి
అది కాదు, పెళ్లి
అయినాక
కాకతలకి చేసుకోవచ్చు,
కాంతలకి
పెళ్ళి అయినాక నోము తీరవరు. పెళ్లి కాక కోరకు ఒక్క పొద్దుండి పూజ చేసుకుంటారు.
అమ్మయ్య పెళ్లి కాంతలకి ఒక్క పొద్దు చెల్లించలేదని మంచి పోకు రాలేదని పెళ్ళి అయినాక పెట్టారు.
పెళ్ళైన తర్వాత పెట్టారు.
పెళ్ళి అయినాక పెట్టి పెళ్ళి అయినాక నోములు
తీర్చుకుంటున్నాం.
ఇంకొక మాట ఉంది, ఇప్పుడు అది ఎవరైనా లేటుగా తీర్చుకోవచ్చా లేకపోతే ఎప్పుడైనా తీర్చుకో?
తీర్చుకొని ఎప్పుడైనా తీసుకోవచ్చు మన
ఎప్పుడైనా తీర్చుకోవాలి.
కాకపోతే ఏదో చెప్పేవారు రాత్రి నువ్వు ఇంట్లో అబ్బాయికి
శక్తి ప్రకారం.
అంటే ఇంటి పుట్టిన ముందు ముందు ఆమె జరగకపోతే మేనత్తకి వెనక పుట్టే ఆడపిల్లకి తీరవరు
వాళ్ళ పుట్టి ఆడపిల్లకి దేవరకూడదు.
తీరవరు. ఇప్పుడు ఆ ఇంటి ఆడపిల్ల, ఇప్పుడు చెల్లె తమ్ముడు ఉన్నాడు, ఈమెకు తీరవలేదు, రేపు వాళ్ళ తమ్ముడు కూతురికి తీర్చేవాళ్ళు.
అటు అట్టుంటుంది, లేటు కాకుండా అది చేస్తేనే అది వాళ్ళకి.
అట్టుంటది
అప్పుడైనా ఈమెకి తీర్చి మళ్ళీ ఆమెకి తీరవాలి.
తీరవాల.
ముందు ఆమెకి
ఓకే ఓకే
ఏదన్నా ఇల్లు తప్పి ఏదన్నా కుదిరి కుదరక ఏదన్నా ఏమకి ఏదన్నా ఇల్లు తప్పి ఉంటే ఆమె బదులు ఇంకొక ఆమెను పెట్టైనా ఆ వృద్ధాపన తీర్చి మళ్ళీ
చాలయ్యా.
తీర్చేది
తీర్చి తీరవాలి.
ఏరాక ఇంకొక ఆమెను పెట్టాలి.
ఇది అట్ల తద్ది నోము యొక్క మనకి పురాతన కాలం నుంచి ఈ విధంగా చేస్తున్నారు.
ఫలితం అట్ల తద్ది నోము ఫలితము.
ధన్యవాదాలు. ఏం పేరు?
తిరుపతమ్మ.
తిరుపతమ్మ, భారతమ్మ, మధ్యలో కా సౌమ్య.
ఓ స్వామి నువ్వు ఎందుకు?
You say slow down. I don't like to move too It drowns the truth with things that are not real, and I really want us to be real with love, love that lasts. In the past, I messed up, gave too much. What is it with time? Why can't we unwind?